అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడపు వరలక్ష్మి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం నందు మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సీతక్క గారిని మర్యాదపూర్వకంగా కలిసి, ముఖ్యంగా మినీ అంగన్వాడీ టీచర్స్ ఎదుర్కొంటున్న మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినా మరి ఇప్పటి వరకు కూడా మరి ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మరి జనవరి నుండి మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేసినటువంటి ఆర్డర్ కాపీస్ తీసుకున్నాము. జనవరి నుండి కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్సే మనం అంతా కూడా. కానీ అప్గ్రేడ్ చేసిన తర్వాత కూడా మరి సగం నెలలు మరి మినీ అంగన్వాడీ శాలరీస్, మరి సగం నెలలు మెయిన్ అంగన్వాడీ శాలరీస్ అనేది రావడం వలన అందరిలో భయాందోళనకు అయితే టీచర్స్ అందరూ కూడా గురవుతున్న పరిస్థితి. మరి ఇది చాలాసార్లు అధికారులని కానీ మరి మంత్రివర్యులని కూడా కలిసి మనం వినతి పత్రాలు ఇచ్చాము. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా ఫైనాన్స్ ఆఫీసులో ఆన్లైన్ కాకపోవడం వలన మరి మినీ అంగన్వాడీ శాలరీ సగం శాలరీనే పడుతుంది, మరి తప్పకుండా ఆన్లైన్ అయితే మాత్రం మొత్తము మెయిన్ అంగన్వాడీ శాలరీనే వస్తుంది, ఎలాంటి ఆందోళన చెందొద్దు అనే మాట అయితే చెప్తా ఉన్నారు. కానీ మరి అప్గ్రేడ్ అయిన తర్వాత కూడా మరి ఈ విధంగా రావడం పైన మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ అయినటువంటి సోదరిమణులంతా కూడా చాలా భయాందోళనలో మాత్రం ఉన్న పరిస్థితి. మరి అంతేకాకుండా పెండింగ్ శాలరీస్ ఇప్పుడు ఇన్ని రోజులు కూడా మరి పెండింగ్ సగం శాలరీస్ వేస్తూ ఉన్నారు. మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అయిందే అని మారింది అనగానే మరి ఆ శాలరీస్ ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి చాలా మధ్యతరగతి నిరుపేద కుటుంబాల వాళ్ళే మరి మినీ అంగన్వాడీ సోదరీమణులు ఉంటా ఉంటే ప్రతి నెల మరి తక్కువ శాలరీ పడడం వలన ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. అంతేకాకుండా మరి రోజు రోజుకి మరి బాధ్యతలు అనేది పెంచుతూ ఉన్నారు. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పెంచమంటా ఉన్నారు. మరి ప్రీ స్కూల్ యాక్టివిటీ చేయమని చెప్పేసి ఇంకా రీసెంట్గా ప్రీ స్కూల్ బుక్స్ కూడా ఇచ్చారు. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేస్తూ గ్రోత్ చూస్తూ మరి వచ్చేటటువంటి గర్భిణీ బాలింతలకి కూడా మరి వంట చేసి పెడుతూ, పిల్లలకు వంట చేసి పెడుతూ, పిల్లల యోగ క్షేమాలు చూసుకుంటూ మరి ప్రతి ఒక్కటి మళ్ళీ ఆన్లైన్లో ప్రతి ఒక్క రిపోర్ట్ పంపిస్తూ మరి వాళ్ళు అడిగిన ప్రతి రిపోర్ట్ని తక్షణమే మెయిన్ అంగన్వాడీ టీచర్స్ మాదిరిగానే మినీ అంగన్వాడీ టీచర్స్ కూడా పంపించడము. మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు అయితే మినీ అంగన్వాడీ సోదరిమణులు ఒక హెల్పర్స్ లేకుండా ఇప్పటి వరకు కూడా మరి తూచా తప్పకుండా ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తా ఉన్నారు. ఒక ఆయా సహాయం లేకుండా కూడా, ఎందుకంటే ఒక మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఇద్దరు చేసే పని కూడా చాలా భారంగా మారి ఇటీవల కాలంలోనే ఈ ఒత్తిడికి తట్టుకోలేక రిపోర్ట్స్ మరి ప్రెజర్స్ పెరగడం వలన ఒత్తిడి తట్టుకోలేక మరి ఇటీవల ఈ వారం రోజుల క్రితం ఒక అంగన్వాడీ టీచరు మరి హార్ట్ స్ట్రోక్ తో మరణించడం జరిగింది. మరి ఇదంతా కూడా చూస్తా ఉన్నాం. అలాంటిది ఒక హెల్పర్ కూడా లేకుండా మరి ఇంత కష్టమైన పనిని మరి ఒక్కలే చేస్తా ఉన్న దానికి తగ్గ ఫలితం ఇంతవరకు కూడా ఇస్తామని చెప్పేసి దాని తగ్గ ఫలితం కూడా కాదు అది. కానీ ఒప్పుకున్న శాలరీనైనా ఇంతవరకు రాకపోవడం వలన చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. కనీసం అంగన్వాడీ ఉద్యోగస్తుల్ని గుర్తింపు అనేది లేదు. ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే అంగన్వాడీ టీచర్లకి పని భారం ఏమో కొండంత అయిపోయింది, మరి వేతనం అనేది వచ్చేసి మరి చీమంత అయిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఎంతో కష్టాలు అనుభవిస్తున్న అంగన్వాడీ ఉద్యోగస్తుల మీద ప్రభుత్వం ఒకసారి దృష్టి పెట్టాలని చెప్పేసి మరి ఒకసారి విన్నవించుకుంటా ఉన్నాం. మినీ అంగన్వాడీ టీచర్లు ఇవన్నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఆయా హెల్పర్స్ లేకుండా నిర్వర్తించడం చాలా కష్టమైన పని కాబట్టి మరి త్వరలోనే మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో మరి హెల్పర్స్ కానీ భర్తీ చేయాలని, త్వరగా హెల్పర్స్ ని ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి మొదటి వారంలో అంటే 1వ తేదీనే వేతనాలు జమ చేస్తా ఉన్నారు. వచ్చే ఈ కొద్దిపాటి వేతనం కూడా మరి నెల మొత్తం పనిచేసి మరి ఫస్ట్ తారీఖు వస్తుందనే ఆశ కూడా ఏమి లేదు. మరి రెండో వారమో మూడో వారమో మరి వేతనాలు జమ అవుతా ఉన్నాయి. చాలా తీవ్ర ఇబ్బందులకైతే అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ విషయంలో కూడా మరి ప్రతి నెల మొదటి వారంలోనే మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు వేతనాలు జమ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల మాదిరిగానే సమయపాలన కానీ వర్క్ కానీ ఇంకా వర్క్ ఎక్కువగా ఉంది. అయినా ప్రభుత్వ పాఠశాలతో సమానంగా మరి అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తున్నప్పుడు మరి వాళ్ళకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ కానీ ఇంకా కనీసము దసరా సెలవులు కూడా మరి 2వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ నుంచి మరి ప్రభుత్వ పాఠశాలకు సెలవులు ప్రకటించారు. మరి అదే తరహాలో మరి అదే సమయపాలనతో అంతే వర్క్ ప్రెజర్స్ తో మరి తక్కువ వేతనంతో మరి నిత్యం సేవలు అందిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులకు కూడా 2వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ నుండి సెలవులు ప్రకటించవలసిందిగా కోరడం జరిగింది. ఇంకా వివిధ రకాల సమస్యలను మరి మంత్రి గారి దృష్టికి పెట్టడం జరిగింది. మరి ఆ మంత్రి గారు స్పందిస్తూ మరి మొట్టమొదట మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీకి అప్గ్రేడ్ అయ్యే ఫైల్ మీదనే సంతకం చేశాను, తప్పకుండా మీ సమస్యల మీద మరి త్వరలోనే మీకు పెండింగ్ వేతనాల విషయంలో కానీ మరి ఇంకా సెలవుల విషయంలో కానీ ఇంకా కొన్ని సమస్యల మీద త్వరలో పరిష్కరిస్తామని చెప్పేసి మంత్రి గారు హామీ ఇచ్చారు. సోదరి మనందరికీ కూడా మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నాను, మరి ఎలాంటి ఆందోళనకు గురి కాకండి. మరి మినీ అంగన్వాడీ శాలరీ మళ్ళీ పడుతూ ఉంది, మరి మినీ అంగన్వాడీకి మళ్ళీ మారుస్తారా, ఇంకా వివిధ రకాలుగా గ్రౌండ్ లెవెల్లో కొంతమంది భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు. ఎలాంటి ఆందోళన చెందకండి. కొన్నిసార్లు తక్కువ వేతనం పడడానికి కారణం కూడా చెప్పాను మీకు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ లో ఆన్లైన్ కాకపోవడం వలన మనకి మరి తక్కువ శాలరీ పడుతుంది తప్ప ఏది సమస్య లేదు అని చెప్పేసి మరి మంత్రి గారు కూడా తెలిపారు. మరి త్వరలోనే కొంత లేట్ అయినా కూడా మనకి శాలరీస్, మెయిన్ అంగన్వాడీ శాలరీస్, ఇప్పుడు మనం మెయిన్ అంగన్వాడీ టీచర్లమే అని మరి ఒక్కసారి తెలియజేస్తా ఉన్నా. ఎలాంటి భయాందోళనకు గురి కాకండి. ఈ నెల నుండే మెయిన్ అంగన్వాడీ టీచర్స్ శాలరీస్ మనకి పడతాయని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. అదేవిధంగా మన సెక్రటరీ మరి వాకిటి కరుణ మేడం గారిని కూడా కలిసి మరి మన సమస్యను వివరించడం జరిగింది. మరి త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పేసి అధికారులు కూడా తెలియజేశారు. అదేవిధంగా మన క్రాంతి వెస్లీ మేడం గారిని కూడా, మన డైరెక్టర్ మేడం గారిని కూడా కలవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మన ప్రయత్నం అనేది నిర్విరామంగా మన ప్రయత్నం అనేది కొనసాగుతుంది. మీరెవరు కూడా ఆందోళన చెందొద్దు. తప్పకుండా మన సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తాయని చెప్పేసి ఆశిద్దాం.